ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకు ఇష్టమైనది నీ చేతికి అందిస్తాను, ఇప్పుడే విను, నిర్లక్ష్యం చేయవద్దు. ఇది వినేలోపు నీ గురుబలం పెరిగి నీ అకౌంట్లో 25 లక్షలు డబ్బు పడబోతుంది బిడ్డ. ఈ అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దు. ప్రతిరోజు బాబాని మనం పూజిస్తూ ఉంటాం, తలచుకుంటూ ఉంటాం. గురువారం అంటే మనకు బాబా భక్తులందరికీ కూడా ఒక వరం లెక్క. అలాంటిది తన భక్తుల కోసం బాబాగారు చెప్పిన ఈ సత్యవాక్కులే ఈరోజు అందరూ కూడా వినాలి. ఈరోజు నీ కోరిక, నీకు కావాల్సింది నీ చేతికి అందివ్వడానికి వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించే చింతిస్తూ ఉన్నావు కదా. ఒక్కటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నారు అంటే దానికి మించి గొప్పదే నీకు ఇస్తారని గుర్తుంచుకో. నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుని మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు తల్లి. మళ్ళీ అది అందుకోవడం కుదరదు కాబట్టి చెబుతున్నాను. వినుబిడ్డ, భక్తి అనేది పూర్తిగా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మీ బాబా కావాల్సింది ఇస్తాడా ఇవ్వడా అనే సందేహాన్ని నువ్వు పెట్టుకోవద్దు. సందేహంతో ఎన్ని రోజులు పూజిస్తావు చెప్పు? భక్తి అనేది సందేహంతో ఉండకూడదు. నమ్మకంగా నీ సాయిని అడుగు, నీకు సగం అందిస్తాను. నీ దిగులు అంతా నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని, నిన్ను నిరాకరించారని, నిన్ను అవమానించారు అని నువ్వు దిగులు చెందవద్దు. వారి గురించి ఎప్పుడూ ఆలోచించవద్దు. వారి మీద కోపం వద్దు. ప్రతినిత్యం కొలిచే నన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చగాడు అని ముద్ర వేశారు. కానీ నేను ఓపికగా ఉన్నాను కదా. అలాగే నువ్వు కూడా నా భక్తురాలైన నిన్ను ఓపికగా ఉండు, ఎదురు చూడు. నీ సాయి అనుమతి లేనిదే ఎవరూ ఏమీ చేయలేరు. అందువల్ల బాధపడకుండా ఉండు తల్లి. అన్నిటినీ ఒక దుమ్ములాగా ఊదిపడేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నీకు తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉండేలా నేను చేస్తాను. నీ మనసు తేలిక పడుతుంది. అతి త్వరలో నీకు అన్ని కోరికలు తీరి చాలా మంచి యోగకాలం తప్పకుండా వస్తుంది. ఎదురు చూడు. నీ చేయి 10 మందికి సహాయం చేసే కాలం కూడా వస్తుంది. భక్తులను కాపాడే బాధ్యత ఈ సాయిది. కాబట్టి నిన్ను ఏదైనా సమస్యలు ఏర్పడినా సరే ధైర్యంగా ఎదురుగానే ఒక పక్కనే ఉంటాను. ఎవరు నీ జీవితంలోకి వచ్చినా అది వారికి ఆపదగా మారుతుంది. ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి చూసినా, నిన్ను హేళన చేసిన వారికి సరైన సమాధానం నేను చూపిస్తాను. అది నీ ఎదుగుదల, నీ భవిష్యత్తులో గెలుపు, ఈ రెండే వాళ్ళకి సమాధానం. అందుకని దారి చూపే బాటలో నేను వస్తాను.
ఆ బాటలోనే నువ్వు నడువు. నీ వెనకాలే నిన్ను నమ్ముకొని ఈ సాయి కూడా ఉంటాడు. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటుపోటులన్నీ ఎదురవ్వచ్చు, కానీ ఆందోళన చెందకు. అంతా నీకు మంచే జరుగుతుంది. కాలం నిన్ను కనికరించేంత వరకు ఎదురు చూడు తల్లి. మోసాలు, కష్టాలు అన్నీ కూడా నిన్ను చుట్టుముడతాయి. అలాంటప్పుడు కూడా అస్సలు భయపడవద్దు. రాత్రి వస్తేనే కదా ఉదయం అవుతుంది. రాత్రి అయిన నీ జీవితంలో ఉదయం తప్పకుండా వస్తుంది. అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలా వస్తుందో అలాగే కష్టకాలం పోయి సుఖకాలం తప్పక వస్తుంది. కానీ జీవితం అన్నాక రెండింటినీ అనుభవించాల్సిందే. ఇదే నీ విధిని నువ్వు పాటించక తప్పదు. ఇక నీ జీవితంలో జరిగేది ఏంటి బాబా? నా జీవితంలో ఎప్పుడూ అమావాస్య అయినా నాకు పౌర్ణమి అంటూ ఉండదా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. తప్పకుండా ఉంటుంది. అలా అనుకోవద్దు తల్లి. నీ జీవితంలో వెలుగు కూడా వస్తుంది. నువ్వా పౌర్ణమి చూడలేదు, చూడను అని అనుకోవద్దు. చీకటికి అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నీ మనసులో దిగులు అనే ఒక అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషం అనే వెలుగును చూడలేవు. కాబట్టి ఎప్పుడూ జీవితం అంటే దుఃఖాలు ఉంటూనే ఉంటాయి కదా, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటిని తెలుసుకొని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణమిలో వెలుగును చూసి ఆనందపడు. నిదానంగా ఉండు బిడ్డ. నువ్వు పడ్డ కష్టకాలమంతా ముగింపుకు వచ్చేసింది. ఇదిగో ఈ బాబా చెప్పేది విను. డబ్బు దానం ఇవేవీ ఉండవు. నీ మనసు నిండా సంతోషం ఉండాలి. అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. నిజం అదే. పాపాలు అంటేనే వారే నిజమైన అదృష్టవంతులు. అలాంటి పాపం నీకు ఎప్పుడూ అంటదు. పుణ్యం చేస్తే అంతా నిరంతరం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆ పుణ్యం చేసేందుకు నీ వల్ల పేదవాళ్లకు సహాయం చెయ్యి. ఇతరులకు మంచి జరగాలని కోరుకో. నువ్వు చేసిన పాపాలు తెలుసుకొని నా దగ్గర బాధపడి పశ్చాత్తాప పడినప్పుడే నీ యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి. నీ కర్మలన్నీ తగ్గి నిరంతరం ఆనందమే కదా ఉంటుంది. నీ యొక్క జీవితంలో అంతా సంతోషమే ఉంటుంది. నువ్వు ఏది చేసినా కలిసి వస్తుంది. ఒక శిల్పాన్ని చెక్కాలి అంటే దానిని ఎంతగానో బాధ పెట్టే కొడతారు. అప్పుడే రాయి శిల్పంగా మారుతుంది. అలాగే నీ కర్మల ఫలాలు తగ్గాలి అంటే ఈ కష్టాలను అనుభవించాల్సిందే. అలాంటి పాపాలన్నీ తొలగితే నీకు నిరంతరం ఆనందమే ఉంటుందని పరిపూర్ణ శిల్పంగా నేను తయారు చేస్తాను. నీకు ఇక రేపటి నుంచి అంతులేని సంతోషం నీ కోసం ఎదురు చూస్తుంది. మీ సాయిని ఉన్నాను అని మరువవద్దు. బాబా అని పిలిచే నిన్ను ఎప్పుడూ చేయి వదలను. సాయి అనే నన్ను ఎప్పుడూ కూడా పూజించే నీకు కష్టాలు అంటనివ్వను. ఈరోజు ఈ సాయి సత్యవాక్కుగా ఇస్తున్నాను. మీ సమస్యలన్నీ, నీ యొక్క బాధలు, రోగాలు అన్నీ కూడా పటాపంచులైపోతాయి. నీకు ఎలాంటి కొరతలు ఉన్నా అన్నీ తీరుతాయి.
నీకు ఎలాంటి ఆశలు, కలలో, కోరికలు అన్నీ నెరవేరుతాయి. మీ జీవితం ప్రశాంతమైనదిగా మారుస్తాను. నీ మనసు మాత్రమే అలజడిగా ఉంది. దానిని శాంతిపరిస్తే చాలు, నీ జీవితంలో విజయం దగ్గరికి వెళ్ళి సొంతం చేసుకుంటావు. అదే అతి త్వరలో నీకు వసంతకాలం వచ్చేస్తుంది. నీకున్న ఇబ్బందులు, సమస్యలు అన్నిటికీ ఒక మార్గం అనేది దొరుకుతుంది. తప్పకుండా తీర్పు కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, నీకైన సమస్యలతో కావలసిన తీర్పు వస్తుంది. నీకు సమస్యలే రావు, వచ్చినా వాటిని తట్టుకునే ధైర్యం నీకు ఉంటుంది. అతి త్వరలో అన్నీ సర్దుకుంటాయి. దిగులు చెందకు తల్లి. కాబట్టి నీకున్న ఆ దుఃఖపు తలుపులు అనేవి ఇక గట్టిగా మూసివేయబడుతున్నాయి. నీకు ఆనందం అనే తలుపులు తెరుచుకుంటాయి. సంతోషంగా ఉంటావు. ఎలాంటి చిన్న చిన్న కష్టాలు వచ్చినా వాటికి కృంగిపోకుండా ధైర్యంగా నా బాబా వెంట ఉన్నాడు, నేను వాటిని దాటగలను అనే ధైర్యాన్ని పెంచుకొని ఎలాంటి సమస్యకైనా పరిష్కారం వెతుకు. పరిష్కారం వెతికి ఆలోచించినప్పుడు దొరకకుండా ఎందుకు ఉంటుంది? ఈ యొక్క తప్పుని అన్నింటినీ అనుభవాలుగా తీసుకో, తప్పక గెలుస్తావు తల్లి. నీ సాయిబాబా నీతో ఉన్నాడు కదా, నీకు అదృష్టం మీ సొంతమవుతుంది. నన్నే నమ్ముకున్న నిన్ను ఎందుకు వదులుతాను చెప్పు? నీ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉండగా నీకు దిగులెందుకు బిడ్డ? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్. సాయిబాబా ఏం చెప్పారో విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.